హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీకు అందరికైతే సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా పల్లెటూరు మా పద్ధతిలో అయితే ఇంకా పండగ ఎలా చేస్తాం ఏందనేది మీకు చూపిస్తామండి. అలాగే ముగ్గులు ఎలా పెడుతున్నాం ఏదనేది చూపిస్తాం. ఫ్యామిలీ మొత్తం కలిసి అయితే మేమైతే ముగ్గులు అయితే ఇలా ఇంటి ముందు అయితే వేసుకున్నామండి. చూడండి, మా ఇంట్లో ఉన్న ఆడపిల్లల మొత్తం ఇంకా నుగ్గులు అయితే ఇలా అయితే పెట్టుకున్నామండి. అందరం కలిసిమెలిసి అయితే ఇలా చేసుకొని ఇలా పొద్దున్నే గౌరమ్మకైతే పూజ అయితే చేసినామండి. చూడండి,
గౌరమ్మకు కదా
ఏమన్నా గౌరమ్మనే గొబ్బెమ్మలు పెట్టి ఆమెనా పూజ అయితే ఉతిగడ్లు అయితే పొద్దున్నే ఉదయాన్నే లేసి ఇలా అయితే చేసుకోవాలండి. పూలు జల్లి కుంకుమ పసుపు పెట్టి అయితే మేమైతే ఇలా చేసినామండి. చూడండి నుగ్గు చూడండి ఎలా ఉందో.
బాగుంది ముగ్గు.
ఇక్కడ ఒక నుగ్గేసినాం. ఇప్పుడు ఇంకా మా చెల్లెలు చూడండి నుగ్గేస్తున్నాడా.
ఆ ముగ్గు చూసి అందరు భయపడాకండి.
చూడండి ఫ్రెండ్స్, ముగ్గు చూడండి ఎలా వేసిందో మా చెల్లెలు ఇక్కడ లాస్ట్ అయింది.
హాయ్ అని మాల్సమా
హాయ్.
మాల్సం ఏ ముగ్గు మాల్సం ఇది?
అది
ఏ నుగ్గు అది? పూతల నుగ్గు అది.
పూతల ముగ్గు కాదు, మర్చిపోయినా.
పూతల ముగ్గు.
మాలచ్చం వేసిన ముగ్గు పూతల ముగ్గు.
ఇడేం సరిగ్గా కనపడట్లేదు ముగ్గు.
సరే కనపరాట్లే యాడా చూడండి, మళ్ళీ కనపరాలేదంట.
కనపడుతుంది ఇప్పుడు. ఏంది
ఏంది అంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆడ ఒక నుగ్గు ఆడ ఒక నుగ్గు, అంగటి ముద్ర నుగ్గు చూడండి ఒకసారి. ఇది మా నాన్న వాళ్ళ అంగడి అండి. చూడండి ఒకసారి నుగ్గు చూడండి, భోగి కుండలు ఎలా ఉన్నాయో. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. చూపి అక్కడ చూపి
చూపెట్టిన
మేరా లోపల
ముగ్గుల పోటీలలో ఫస్ట్ ప్రైజ్ దీనికే, మాలచ్చమ్మ దానికి.
మాలత్తమ్మగా
హాయ్ అని మ్యా
ఏది హాయ్ అను.
నేను చెప్పలే జరగ.
ఏరా గాలిపాటలు ఏరా బాజు పెట్టరే. గాలిపాటాలు తీసుకుని పోతారు. కుండలేసి
చూడండి ఫ్రెండ్స్, ముగ్గు ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే మీకైతే ఇంకా అలాగే మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న అమ్మవారిని అయితే చూపిస్తారండి.
చూడండి ఫ్రెండ్స్, ఉదయాన్నే అమ్మవారిని అయితే ఇంకా రెడీ చేయలే, కానీ చేయాలండి. చూడండి, రెడీ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అప్పుడు చూపిస్తాంలేండి. చూడండి ఎలా ఉందో ఇంట్లో దేవత అయితే అమ్మవారు అయితే, అలాగే ఇంకా పోతురాజు అండి. చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా.
హాయ్ చెప్పు మాలచ్చమ్మ,
హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ పొంగల్, సంక్రాంతి శుభాకాంక్షలు.
గట్టి చెప్పు.
గట్టిగా చెప్పిన సంక్రాంతి శుభాకాంక్షలు మీరందరికీ. హ్యాపీ పొంగల్. ముగ్గులు చూడండి, కష్టపడి ఎట్టాడుతున్నాం.
ఎన్ని గంటలు లేచినావు మాలచ్చమ్మ ఈరోజు?
ఈరోజు తెల్లవారి ఆరింటికి బాగా తెల్లారింది.
ఆరు గంటలకు లేచినావు కదా.
అదిగో మా వదిన కష్టపడింది, ఏం కాదు ఫ్రెండ్స్. రంగులు వేస్తున్నాం మేము.
మీ వదినమ్మ మాట్లాడలేదే.
మాట్లాడు
వదే వదినమ్మ గొబ్బెమ్మలు తయారు చేస్తుంది.
ఆడ చూపిపోనా గొబ్బెమ్మ పెట్టేదే.
చూడండి ఫ్రెండ్స్, గొబ్బెమ్మలు తయారు చేస్తుందట.
గొబ్బెమ్మ సట్టట బాగా
ముక్కు చక్కగా బాగా బాగా చక్కగా పెట్టు.
పైన చూడు సొట్ట పోయింది, బాగా గుండ్రం చుట్టాలి నువ్వు.
తల్లో ఇంట్లో అయిపోకుండా తల్లో నీరసం వస్తుంది.
ఇంట్లో అయిపోకుంది, నీరసం వస్తుంది కదా.
నీరసం
ఇది నువ్వేనా మాలసం వేసింది?
నేను కాదు, అదిగో వదినమ్మ.
నువ్వు వేసిన ముగ్గులేయి.
అయ్యో ఆడ కొండ
ఈడుంది ట్యాంక్ వేసిందంట చూడండి.
గింజ
బిందె బిందె కుండ కాదంట బిందె.
ఎట్టనీలేగా సరిపోతుంది కానీ ఆయన.
చిన్నగా చిన్న చిన్న రెండు ఉంటలు చేయి.
ఉందిలే.
చూడండి ఫ్రెండ్స్,
గొబ్బెమ్మలు పెడుతుంది చూడండి.
ఇప్పుడే వచ్చింది మా వదిన.
చూడండి ఫ్రెండ్స్,
అక్కడి నుంచి పాలకుండ ఎత్తుకొని వస్తుంది మాకు.
చూడండి ఫ్రెండ్స్,
పాలకుండ తెస్తుంది మా వదిన మాకు ఇచ్చిపోనీకి. చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్ గాలిపటం.
గాలిపటం ఇది.
మీ ఊర్లో అట్ట ఇట్ట వేసుకుంటారు గాలిపటాలు?
బా ఆనుకొని పెట్టు మూడు.
మా ఊర్లో
నా దగ్గర నా కొంచెం దూరంగా ఉంటే బా.
పెట్టు పెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, గాలిపటం మా చంద్ర
బుల్లు రానోడు అప్పుడు రాలే.
చామంతి పూలు, జాజి పూలు, ఎండిన పూలు.
ఫస్ట్ టైం గొబ్బెమ్మలు పెట్టడం.
చూడండి ఫ్రెండ్స్, మన పల్లెటూరులో ఎలా తయారు చేస్తారు గొబ్బెమ్మలు, ఎలా పెడతారు అనేది చూడండి.
చెప్పు గట్టిగా నువ్వు. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా తయారు చేస్తాను, బ్రహ్మాండం చేస్తాను చెప్పాలి.
ఇట్లా పూలు వేస్తారు, ఫస్ట్ గొబ్బెమ్మలు పెట్టి పెడుతున్నాయి.
పెడుతున్నది గొబ్బెమ్మలు పెట్టి నా మాట్లాడితే కాదు, ఆమె పెట్టితే ఉంది.
మాట్లాడాల మాట్లాడితే హాయ్ ఫ్రెండ్స్,
ఏమో టీ తాగినకి వచ్చింది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళు ముగ్గులు వేసుకుంటున్నారు.
టీ పడుతున్న ఫ్రెండ్స్ నేను వాళ్ళ సంక్రాంతి పండగ
గాలిపటం అయిపోలే.
గాలిపటం ఇంకా తెగదు, కొద్దిసేపు ఉండాల.
వాళ్ళు బలుగొడ్డు గుడిగొడ్డుకు ఏదన్నా ప్రోగ్రామ్
ప్రతి సంక్రాంతికి ఇలా మీరు సంతోషంగా మేము సంతోషంగా పండుగ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు బాగుంటేనే మేము బాగుంటాం. ఇదిగో రంగులు రంగులే
గీత గీవా గాలిపటంకి
రంగులే.
అదిగో గీత కనపరాలి, అదిగో తోకలేదు,
తోక ఇదిగో తీత.
తోక పెట్టది, తొండం పెట్టది దానికి.
కింద వేసింది.
ఆడ పసుపు వేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, పసుపు కూడా వేస్తున్నారు గొబ్బెమ్మల మీద, కుంకుమ పసుపు. మన పల్లెటూరులో చూడండి ఇలా చేసుకుంటారు.
పాట పాడారు ఏంది?
పాట పాడాలే.
పాట పాడుతూ ఇప్పుడు నుగ్గేయాల ఏడాది.
కడ్డీ కూడా పెట్టాలా? అలా వాడుతున్నాను పాట.
ఏది వాళ్ళ జాబ్ మూర వద్దు పో అని చెప్పిన.
వద్దులే అయినా వద్దులే తల్లి, ఆ పూలు పెట్టుకోపోతే ఒక గులాబీ పువ్వు పెట్టుకొని తిరుగుతాంలే.
ఏది అంత రేటా? లే గులాబీ పువ్వు ఉందిలే, కాసింది చెట్టు.
లేదులే, ఏంది అంత రేటు చెప్తాను స్వామి. ఎప్పుడు స్వామి సంపాదన సంపాదన ఏమో పొద్దున పోతే సాయంత్రం వరకు మూడు
ఆ ఊతికట్టి నువ్వు తీయలేదే అలా.
చెరుకులు
వందలు రెండు వందలు,
గాల్లో లేచిపోతున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, గొబ్బెమ్మలకి ఉతికడ్డీలు
పూలకి యాభై అయితే ఇంక మిగతా ఏం తినాలి ఫ్రెండ్స్.
తెచ్చింది మా అమ్మ.
చూడండి ఫ్రెండ్స్, మా ముసలిది ఇప్పుడు ఉతికడ్డలు ముట్టిస్తుంది, ఒక్క ఇంత ముసింది
చూడండి మన పల్లెటూరులో ఇలా పూజిస్తారు గొబ్బెమ్మలకు.
కుదిర్చండి.
పూజిస్తుంది.
తండ్రి మాకు పదిసారి ముగ్గులు రావాల.
చూడండి గొబ్బెమ్మ మీద ఎలా పెడుతుందో ఉతికడ్డీలు అలా పెట్టాలా.
అయిపోయింది.
నాకు సెంటర్లో పెట్టు. వా
కింద పడేగా.
పడిపో పడిపోతున్నాయి.
చిన్న గొబ్బెమ్మ
చిన్న గొబ్బెమ్మ పెద్ద గొబ్బెమ్మ ఇది ఎడ కూడా వేయాలి.
ఆ ఎద్దులేవా
వేద్దాం.
అది దాగు రట్టి చల్లారిపోయింది. చదువు
దానికి దారం దారం
వాకదట్లేలే,
టెంకాయ చెట్లో కలిసిపోయింది దారం.
అది ఎత్తుకున్నది కరెక్టే. దానికి దారం వదిలే
నీకు దారం కావాలంటే ఆ నుంచి ఆడదాకా తిప్పుతారు రోడ్డుకి,
వాకదారం
తిప్పాలి మళ్ళా,
ఎవరైనా పట్టుకొని తీసుకుపోతుండొచ్చు.
తిప్పాలి మళ్ళా. దారం లేకుంటే ఏం బాగుంటుందమ్మా?
ఆ నుంచి ఆ రోడ్డుకి ఒక పెద్ద గాలిపటం తీసిర్రు నాయన. పండక్కి గాలిపటాలు కూడా ఎగరేయాలి సంక్రాంతికి. లక్ష్మి
నేను అలవాడనా? నా అల్లుడే అలవాడతాడు.
నా నేను ఏల పడతా.
రంగు బావాలి దానికి, రంగు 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 బాని
నా అల్లుడు అల్లుడా నువ్వు
బా రోడ్ ఎక్కించినావుగా గాలిపటము.
నువ్వు పట్టుకొని ఏలాడు పండగ పొద్దల్లా. నువ్వు పట్టుకొని ఏలాడు. నేను నువ్వు ఆడబిడ్డ కదా, నువ్వు నువ్వు దాని మీద దారం వేసి పట్టుకొని ఏలబడు.
బాబాయ్ గబ్బయ్య బాయ్ చెప్పు. బాయ్
రెండే రెండే
బాయ్ అదిగో అజు బాయ్.
రెండే రెండు గీతలంట అట్ట.
రెండు గీతలు వేసుకుంటే బాగుంటది.
చూడండి ఫ్రెండ్స్, గాలిపటానికి దావా రోడ్ ఎక్కుతుంది,
గాలి గాలిపటం పట్టుకుని అలవాటు.
అంటే అన్ని బయటికి పోతే ఈ గాలిపటం లోపలికి పోతుంది.
అది లోపల పోతుంది. అది
గాలిపటం తిప్పుతురా, దారం పట్టుకొని దారం వేసిండ్రా గాలిపటానికి.
ఆడుండి చూడు చెట్టుకుండే మొత్తం కోసేసేదంటే
కోసేసేదానికి ఏరి
ఆ విడిపోలంటే ఏంటి అనుకున్నాం, పెట్టుకొని
పెట్టుకునే కనుక్కుంటున్నాం.
పెట్టుకొని
చూడండి ఫ్రెండ్స్, ముగ్గుది రథం ముగ్గా ఏ ముగ్గు మీది?
కాలుతాయి. ఇంకా
ఇది లవ్ సింబల్ ముగ్గు.
లవ్ సింబల్ ముగ్గా.
అందరూ ఎప్పుడు లవ్లో మునుగుతా ఉండాలని,
అందరు లవ్లో ములుగు మునుగుతూ ఉండాలని.
ఇదో గొబ్బెమ్మ పెట్టి కుంకుమ పసుపు వేసినాక పూలు.
ప్రేమలో మునిగి కుటుంబం అంతా సంతోషంగా ఉండాలని. ఒక కలరే నాలుగు కలరే ఇసిరే
శ్రీ
ముగ్గేస్తా. హాయ్ ఫ్రెండ్స్, లవ్ సింబల్ ముగ్గు. ఎప్పుడు మనం అందరం లవ్లో ఉండాలి, ఫ్యామిలీ మొత్తం లవ్లో ప్రేమలో అమ్మో
లవ్లో ఉండాలని మళ్ళీ అట్ట మాకు మళ్ళీ వేరు తప్పుగా అపార్థం చేసుకుంటా.
ప్రేమతో ఫ్యామిలీ మొత్తం కలిసి ఉండాలా, కలిసి ఉండి ఇలాగే ప్రతిసారి సంక్రాంతి పండుగ ప్రేమతో పండగలా చేసుకోవాలని,
అలాను ప్రేమతో ఉండాలి అని చేసుకోవాలని.
పండగలానా మళ్ళీ పండగలా
పండగ చేసుకోవాలని ప్రతి సంవత్సరం మనం అందరం ఇలా కలిసి పండగ చేసుకోవాలని చూపిస్తున్నాం ఫ్రెండ్స్. మనం అందరం సంతోషంగా ఉందాం. అదో లక్ష్మీవదిన చూడు ఎట్లా ఉందో మా లక్ష్మీవదిన
లక్ష్మీవదిన
రాత్రి ముగ్గులు ప్రాక్టీస్ చేసి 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 వేసింది
గీతలు గీసి గీసి అని వేస్తుంది ముగ్గు.
వేసింది.
నువ్వు రంగులేనికి వచ్చిన మాల్సా తెర.
తెల్లారినప్పుడు
నేను కానీ ముగ్గులు వేస్తే నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చేది అలా డైలాగ్ పెట్టినాను. మీ ఊర్లో ఇలా చేస్తే ఫ్రెండ్స్ మాకు కామెంట్ చేయండి, మేము కూడా చేసినాం, మేము కూడా ఇలాగ పండగ చేసుకున్నాం అని కామెంట్ చేయండి, మీకు సంతోషపడతాం. మీ ముగ్గులు కూడా అట మాకు వాట్సాప్లో షేర్ చేయండి. కలరి అమ్మో వదినమ్మ, వదినమ్మ వద్దులే పాడకూడదు కానీ ఇప్పుడు అది.
గొబ్బెమ్మ పాట పాడు మలచమా.
గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో ఏంది లచ్చు
మా
అయ్యో చెప్తే పాట పాడుతున్నది.
నువ్వు నేర్చుకొని పాడతా అంటావా రాత్రి?
సంక్రాంతి పండగ చేద్దామా. అమ్మ నువ్వేం ముగ్గు పిండి అంత అయిపు చేస్తున్నావు?
ఏం మళ్ళీ సంక్రాంతి పెట్టుకుని కదండి.
మళ్ళా సంక్రాంతికి అదే వేద్దాం సంతోషంతో కాదు, అప్పుడు సంతోషం ముగ్గులు దొరకవని.
మళ్ళీ సంక్రాంతికి ఉంటావు ఉండవు మలచమ్మ నువ్వు?
మళ్ళీ సంక్రాంతికి ఉంటే నిద్ర సరిపోలే ఫ్రెండ్స్. రాత్రి అంతా మేల్కొని ముగ్గులేదు కల్లా కల్లా.
ఎవరు నువ్వా?
చెప్తే ఎక్కినట్టు ఉండాలి కొంచెం.
నేనే ఫ్రెండ్స్. ఇదిగో మా వదినమ్మ కాదు ఫ్రెండ్స్. మా ఊరు వాళ్ళందరూ ఈరోజు కబడ్డీ, ఖోఖో అలా ఆడుతున్నారు. మీరు కూడా ఆడాలని అని ఇంకో మాట్లాడుతున్నాను రాత్రి.
మళ్ళీ ముగ్గు పడిపోయింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.